వాస్తవంగా చెప్పాలంటే ఈ ఒక్క నినాదమే తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర సాధనకు దోహదపడ్డది. ఆంధ్ర వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా, ఇతర ప్రాంతాల వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా ఇక్కడ వాళ్ళు ఏం చేయలేకపోయారు.
చిన్న సంఘటన కూడా జరగలేదు.
ఒక్క సంఘటన జరగలే. నెంబర్ 1. నెంబర్ 2, మనం ఆ రోజు ఏదైతే రాజకీయ ప్రక్రియ ద్వారా అనుకున్నామో దాన్ని చాలా జాగ్రత్తగా మేము ఆ రోజు 99, 2000 సంవత్సరంలోనే తెలంగాణ రాష్ట్ర సమితి అనే పేరు నేను చెప్పినా ఆయన ఓకే అన్నాడు. అసలు దీని మీద గంటల చర్చ కూడా లేదు. తెలంగాణ ప్రజా సమితి నుంచి తెలంగాణ రాష్ట్ర సమితి అనేది అనుకుందాము అని అన్నాము, ఆయన ఓకే అన్నాడు. తర్వాత జెండాకు మాత్రం సుమారు మాకు 45 నుంచి 2 నెలలు పట్టింది జెండా రూపొందించడానికి. ఈ గులాబీ జెండా రూపొందించడానికి.
ఇంకా ఇంకా రంగు మీద మేము ప్రేమ పోలేదే.
ఇది ఆ రోజుల్లో ఏంటంటే ఒకటేమో సింగిల్ కలర్ ఉండాలి, రెండు ప్రత్యేకత ఉండాలి, త్యాగానికి విజయానికి గుర్తుగా ఉండాలి అని ఒక మెదడులో పెట్టుకున్నాం. పెట్టుకొని వెతికి వెతికి ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, గూగుల్, మన్ను చూస్తూ చూస్తే ఆఖరికి ఇది అమెరికాలో ఒక చిన్న సంస్థకి ఇది జెండాగా ఉన్నది. ఎందుకంటే సింగిల్ కలర్ అనుకో ఎక్కడోళ్ళక్కడ గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఆ బట్టల షాప్ పోయి కొనుక్కొచ్చుకొని కుట్టించుకొని జెండా లెక్క తయారు చేసుకోవచ్చు. ఇట్లా అనేక రకాలుగా ఒకటి చాలా ఎక్కడ పడితే అక్కడ అందుబాటులో ఉండాలి, త్యాగానికి విజయానికి ఇది గుర్తుగా ఉండాలని అనుకున్నప్పుడు ఇది ఆ రోజు రూపొందించడం జరిగింది అన్నట్టు. ఏది చెప్పగానే ఆయన ఓకే అన్నాడు, ఇంక చర్చ లేదు అసలు, అది అట్లా నడిచిపోయింది. 2000 సంవత్సరంలో నిర్ణయించుకున్నటువంటి రూపొందించుకున్న పాటల క్యాసెట్ కావచ్చు, పేరు కావచ్చు, జెండా కావచ్చు, ఎన్నికలను వేదిక చేసుకొని తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించాలని మేము ఇక గూటికాడ నక్క లెక్క కాసుకొని కూర్చున్నాం. అందరితో మాట్లాడుతున్నాం, చర్చిస్తున్నాం. వస్తుందా రాదా తెలియదు, పార్టీ పెడతారా తెలియదు, మాకు మా ఇద్దరికి తెలుసు, మా మసూరాచారి గారికి తెలుసు. ఇంత తప్ప ఇంకెవ్వరికి కూడా మూడో వ్యక్తి కూడా పార్టీ పెడతారా, ఎప్పుడు పెడతారా, ఎట్లా పెడతారా ఏం తెలియదు. ఇంకా మాకు ఎప్పుడైతే ఏప్రిల్ 4వ తేదీ నాడు సుప్రీంకోర్టు లోకల్ బాడీ ఎన్నికలను 90 రోజులు నిర్వహించాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఒక ఆదేశాలు ఇచ్చింది. మేము ఆ రోజు అనుకోకుండా నందినగర్, ఇప్పుడు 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 శేఖరన్న ఉండే ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లో పెద్దగా ఏమి ఏర్పాటు కూడా లేవు, కిటికీలు లేవు, పెద్ద సోఫాలు లేవు, కుర్చీలు లేవు, పాలిష్ బండలు లేవు, ఏమీ లేవు, ఏదో మామూలుగా ఉండే.
ఉంటున్నాయి.
అక్కడ అనుకోకుండా ఆ రోజు తెలంగాణ వాదులు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఇలా అందరితో మీటింగ్ పెట్టినాం.
నేనే అందరిని పిలిచిన. యాక్చువల్గా ఆ మీటింగ్ ఇక్కడ 18 క్లబ్లో జరగాల. ఈయన నన్ను మోటివేట్ చేసి, ఇంకా అక్కడిక్కడ ఎందుకు, నేను డిప్యూటీ స్పీకర్ని బయటికి రాలేను కదా, వాళ్ళందరినీ ఇక్కడ వచ్చేటట్టు చెయ్యి అంటే, అప్పుడు బీజేపీలో ఉన్న ఎమ్మెల్యేలు, కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు మొత్తానికి అందరూ వచ్చారు. మధ్యాహ్నం దాకా చర్చలు జరిగినాయి. 2:30-3 గంటల సమయంలో లంచ్ చేస్తున్నాం. సుప్రీంకోర్టు ఆదేశాలు మాకు వచ్చినాయి. ఇక రాగానే మేము అప్పటికే కాదు కాసుకొని కూర్చున్నాం కదా. ఇక రాగానే ఈ మీటింగ్ని గంట సేపట్లో ఏం ఎవ్వరికి ఏం చెప్పకుండా తూతూ మంత్రం అనిపించేసి ముగించేసినాం.
హ్మ్.
ముగించిగా మా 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 వేట మేము అలా మొదలుపెట్టాం. మొదలుపెట్టి ఏప్రిల్ 17 నాడు మొట్టమొదటిసారి లీక్ ఇచ్చినాం.
హ్మ్.
14 నాడు లీక్ ఇచ్చినాం. 15 నాడు అఫీషియల్గా 27వ తారీఖు ఫలానా జరదుష్యంలో పార్టీ ఆవిర్భావం అని అఫీషియల్గా సురేందర్ రెడ్డి గారు ఉండే, ఆయన ఎక్స్ మినిస్టరు, టీడీపీలో ఉండే, ఆయనతోటి మళ్ళీ చెప్పించినాం.
హ్మ్.
ఇంకా కథం ఇంకా అన్నీ సిద్ధమై ఉన్నాయి కాబట్టి ఇక ఏప్రిల్ 20 నాడు పార్టీ ఆవిర్భావం జరిగింది. ఇక అక్కడ ఆయన అధ్యక్షునిగా ఎంచుకున్నాం.
హ్మ్.
ఇక ఆ విధంగా పార్టీ ఆవిర్భావం అనేది అట్లా జరిగిపోయింది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో నిజామాబాద్‌లో గెలిచినట్టుంది.
అయితే రెండు అంటే నిజామాబాద్ ఏమో పూర్తి స్థాయిలో వచ్చింది, కరీంనగర్లోనేమో బీజేపీ సపోర్ట్ చేయడం వల్ల జడ్పీ చైర్మన్ వచ్చింది.
హ్మ్.
రాజేశ్వరరావు గారు ఇక్కడ జడ్పీ చైర్మన్, సంతోష్ రెడ్డి గారు నిజామాబాద్లో జడ్పీ చైర్మన్, రెండు జిల్లా జడ్పీ చైర్మన్లు వచ్చినాయి.
హ్మ్.
ఆ విధంగా అట్లా అయితే మనందరికీ అర్థం కావాల్సిందే, తెలుసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది ఏమనుకుంటారంటే కేసీఆర్ ఫేస్ చూసో, కేసీఆర్ ఈ జత్తులు ఎత్తులు చూసో అనుకుంటారని కాదు. ఒకవేళ అదే వాస్తవం అయితే 82 మనకు 2001లో 82 జడ్పీటీసీలు వచ్చినాయి, 84 ఎంపీపీలు వచ్చినాయి,
హ్మ్.
2 జిల్లా జడ్పీ చైర్మన్ వచ్చినాయి. ఇవన్నీ ఎక్కడ వచ్చినాయి? పీపుల్స్ వార్ పార్టీ ప్రభావిత ప్రాంతాల్లోనే వచ్చినాయి.
నాయకులు కూడా ఎక్కువ మంది ఆ వైపు నుంచే వచ్చినట్టుంది కదా!
నల్గొండలో 9 వచ్చినాయి. ఎక్కడ వచ్చినాయి? ఆలేరు, భువనగిరి, మునుగోడులో ఒక్కటి వచ్చింది, మునుగోడు నియోజకవర్గం.
ఇటువైపు. హ్మ్.
ఇక్కడ వరంగల్ ఎక్కడ వచ్చినాయి? చేర్యాల, స్టేషన్ గన్పూరు, లేకపోతే పర్కాల, భూపాలపల్లి, ములుగు ఇక్కడ వచ్చినాయి.
హ్మ్.
ఒకటి నర్సంపేట.
హ్మ్.
కరీంనగర్లో ఎక్కడ వచ్చినాయి? People's war. ఒకవేళ కేసీఆర్ ముఖం చూసి, కేసీఆర్ యొక్క నాయకత్వ లక్షణాలను చూసి అయితే మెదక్లో జడ్పీ చైర్మన్ ఎందుకు రాలే?
హ్మ్.
రావాలా కదా.
హ్మ్. హ్మ్.
టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, ఆ జిల్లాలో ఆయన అనుభవించిన పదవి లేదు, జిల్లా అధ్యక్షుని చేసిండు, పార్టీ జనరల్ సెక్రటరీ చేసిండు, ఎమ్మెల్యేగా 82-5 నుంచి సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా ఉన్నాడు.
హ్మ్. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం. హ్మ్. హ్మ్.
ఎందుకు రాలే?
ఈవెన్ మెదక్లో కూడా పీపుల్స్ వార్ ప్రభావిత ప్రాంతంలోనే మనం గెలిచినాము. నారాయణఖేడ్లో గెలవలే, జహీరాబాద్ గెలవలే, సంగారెడ్డి ఒక్కటే గెలిచినాం, అందోల్ ప్రాంతంలో గెలవలే, మెదక్లో గెలిచినాం, దుబ్బాక ఏరియాలో, సిద్దిపేటలో 4-4 గెలిచినాం.
హ్మ్.
ఎందుకు గెలిచినాం మరి? అంటే ఈ వాస్తవాలు గ్రహించక, తెలుసుకోక, తెలియక తెలంగాణ ఉద్యమాన్ని ఎవరికి వాళ్ళు ఎట్టెట్నో ఆపాదించుకుంటారు.
హ్మ్.
ఇట్లా రాష్ట్ర సాధన కోసం రాజకీయ పార్టీ ద్వారా, రాజకీయ శక్తి ద్వారా అని ఏదైతే భావించినామో సరే, ప్రతిసారి ఎన్నికల వేదిక చేసుకొని కూడా దాన్ని నినాదాన్ని, వాదాన్ని బతికించుకుంటూ వచ్చిండ్రు.
పెంచుకుంటాం. హ్మ్.
సరే, తర్వాత 2001 అసలు ఎంత బాధాకరమైందంటే ఇప్పుడు ఆ చరిత్ర, రామేశ్వరరావు కావచ్చు, మేఘా కృష్ణారెడ్డి కావచ్చు, ఆ రోజు ఉన్నటువంటి పెద్ద పారిశ్రామికవేత్తలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇట్లా అనుకుంటాం కదా.